Eroje ఎంతో శక్తివంతమైనటువంటి శ్రావణ చివరి somavaram, అలానే పవిత్రమైన పొలాల amavasya కూడా. ఈరోజు ratri 12 గంటలలోపు upputho ఈ పరిహారం చేస్తే చాలు, ఎంతటి అప్పులు అయినా తొలగిపోతాయి. అప్పులే కాదు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇక వద్దన్నా సరే మీ ఇంట్లోకి ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. ఘోరమైన దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. ఘోర నరదృష్టి, నరఘోష వంటి వాటి నుండి కూడా బయటపడతారు. అంతేకాదు, మీరు కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. మీ ఇంట్లోకి ధనాన్ని రాకుండా ఆపే చెడు శక్తులను తొలగిస్తుంది. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులో దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. దొడ్డుప్పుతో ఏ పరిహారాలు చేసినా తప్పకుండా మంచి ఫలితం కలుగుతుంది. దొడ్డుప్పు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ధనాన్ని ఆకర్షించే గుణం కలిగి ఉంటుంది దొడ్డుప్పు. ఇలాంటి దొడ్డుప్పుతో ఈ పరిహారాలు ఈరోజు చేస్తే గనక ఖచ్చితంగా మీ జీవితంలో నుండి అన్ని రకాల పాపాలు, తెలిసి తెలియక చేసిన దరిద్ర పాపాలు తొలగిపోతాయి. ఈ జన్మలోనే కాదు, పోయిన జన్మలో తెలియకుండా చేసిన పాపాలు కూడా ఖచ్చితంగా తొలగిపోయి ఆ పాపాల నుండి కూడా విముక్తిని పొందుతాము. ముఖ్యంగా మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాము, ఎన్ని పరిహారాలు చేసినా అసలు ఫలితం అనేది రావట్లేదు, ఎన్ని పరిహారాలు చేసినా మాకు ఎలాంటి ఉపయోగము అనిపించట్లేదు, మాకు ఉన్న దృష్టి దోషం, నరుల ఏడుపు అధికంగా మాపై ఉంది, ఆ నరదృష్టి కారణంగా మేము ముందుకు సాగలేకపోతున్నాము, మేము ఏ పని చేసినా అందులో అన్ని అపజయాలే కలుగుతూ ఉన్నాయి, అన్ని దరిద్ర బాధలే ఎదురవుతూ ఉన్నాయి, వాటి నుండి విముక్తిని పొందాలి అని ఎన్నో చేసినా సరే మాకు ఎందులో కూడా సరి అయిన ఫలితం రావట్లేదు అని అనుకుంటూ ఉంటారు. మరి మేము ఏ తప్పు చేయలేదు, మేము ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము, మేము ఎలాంటి తెలిసి తెలిసి ఏ పాపము చేయలేదు, అందరికీ పుణ్యమే చేస్తాము తప్ప మేము పాపం చేయము, అయినా సరే మాకు ఇలా ఉంది అని అనుకుంటూ ఉంటారు చాలామంది. దానికి కారణం మీరు పోయిన జన్మలో చేసుకున్న పాపకర్మాలు కూడా కావచ్చు. అలా తెలిసి తెలియక చేసిన ఏదో జన్మల చేసిన దరిద్రాలు కూడా ఈ జన్మలో పట్టి పీడిస్తూ ఉంటాయి. అందుకే వాటి నుండి కూడా విముక్తి ఈరోజు చేసే పరిహారాల వల్ల లభిస్తుంది. ఈరోజు ముఖ్యంగా పితృదోషాలను తొలగించుకోవాలి అన్నా, శని బాధలు దూరం చేసుకోవాలి అన్నా, పరమశివుని అనుగ్రహం పొందాలి అన్నా, శివుని అంశతో ఐశ్వర్యవంతులు కావాలి అన్నా ఖచ్చితంగా ఈరోజు మీరు పాటించవలసినవి ఈ నియమాలు.
అంతేకాదు, ఈరోజు పరమశివుణ్ణి పూజించడం వల్ల మీకు ఐశ్వర్యం వస్తుంది, ఆర్థిక కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి, అదృష్టం మిమ్మల్ని పట్టి అసలు వదలమన్నా కూడా వదలదు. ఈరోజు పరమశివుణ్ణి అభిషేకించి లేదా పరమశివునికి ఒక్క బిల్వదళాన్ని సమర్పించి పరమశివుని ముందు ఒక దీపాన్ని వెలిగించి ఒక కొబ్బరికాయను కొట్టి ఓం నమః శివాయ అనుకుంటే సరిపోతుంది. అన్ని సమస్యలు తొలగిపోయి ఒక పాజిటివ్నెస్ అనేది తప్పకుండా వస్తుంది. ముఖ్యంగా ఈరోజు పొలాల amavasya కూడా. ఈ పొలాల amavasya రోజున గ్రామదేవతను పూజించిన లేదా గ్రామదేవతకి పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టిన లేదా గ్రామ దేవతకి వేపాకు కుంకుమను సమర్పించిన మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. మీకు ఎలాంటి చెడు పీడలు, చెడు గాలి వంటివి సోకకుండా ఉంటాయి. అలానే ఈరోజు పవిత్రమైన పొలాల amavasya ఎద్దుకి ఏదైనా సరే ఒక ఆహారాన్ని, అది ఏదైనా సరే ఆహారం తినగలిగేలాగా ఉంటే సరిపోతుంది. అందులో బెల్లాన్ని కలిపి పెడితే ఇక మీ దోషాలు అన్నీ ఖచ్చితంగా క్షణాలలో మాయమైపోతాయి, దరిద్రాలు పాపాలు తొలగిపోతాయి, ఖచ్చితంగా ఐశ్వర్యం అనేది లభిస్తుంది. కనుక ఈరోజు ఎద్దుకి, పరమశివుని వాహనమైనటువంటి ఎద్దుకి ఆహారాన్ని పెడితే సాక్షాత్తు పరమశివునికి సమర్పించిన నైవేద్యంతో సమానంగా భావించబడుతుంది. అంతేకాదు, అన్ని రకాల దరిద్రాలు దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈరోజు ఎద్దుకి ఏదైనా ఆహారాన్ని పెట్టి ఆవుకి పాలకూర, తోటకూరలో కొద్దిగా బెల్లాన్ని కలిపి పెడితే కోటి దేవుళ్ళ యొక్క అనుగ్రహం లభిస్తుంది, శని బాధలు తొలగిపోతాయి. అంతేకాదు, ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్న శని దోషాలు తొలగిపోతాయి. చాలామంది జీవితంలో ఆర్థిక కష్టాలు ఎదుర్కొంటారు. అంతేకాదు, ఎంత ఎక్కువ కష్టపడి చదివినా సరే విద్యా ఉద్యోగపరంగా మనకు నష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఎంతో చదువుకున్నా సరే వారికి జీవితంలో విజయం అనేది రాదు, ఎలాంటి ఉద్యోగ అవకాశాలు రావు. వచ్చినా వారు కష్టపడి రాసినా ఏదో ఒక దరిద్రం వెంటాడుతూ అది మనకు విజయాన్ని కలిగించదు. అలాంటి విద్యా ఉద్యోగపరంగా కూడా మీకు ఉండే దోషాలు తొలగిపోతాయి. మీకు విజయం కలిగింపకుండా అడ్డుకునే ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. అలానే ఈరోజు పితృదేవతల ఆశీస్సులు, అలానే శనీశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే కాకికి ఆహారాన్ని పెట్టాలి. కాకికి అన్నం కూర రెండూ కలిపి పెట్టి ఒక ప్లాస్టిక్ గ్లాస్లో నీటిని పెట్టి కాకి తినగలిగే ప్రదేశంలో పెట్టి రావాలి. ఒకవేళ మీరు పెట్టిన అన్నం తిని మీరు పెట్టిన నీరు తాగితే మీకు ఎలాంటి పితృదోషాలైనా తొలగిపోతాయి. శనీశ్వరుని యొక్క వాహనమైనటువంటి కాకికి ప్రకృతిలో ఏమి జరగనుందో ముందుగా పసిగట్టే గుణాలు ఉంటాయి. ఆ కాకి ప్రత్యేకమైనటువంటిదిగా కూడా భావించబడుతుంది. ఈ కాకికి మనం ఈ యొక్క ప్రత్యేకమైన amavasya రోజున ఇలా అన్నాన్ని మరియు నీటిని పెట్టడం వల్ల అన్ని రకాల దోషాలు తొలగిపోయి శనీశ్వరుని యొక్క అంటే ఆగ్రహం నుండి బయటికి వచ్చి శని దోషాల నుండి విముక్తిని పొంది శనీశ్వరుని యొక్క పూర్తి అనుగ్రహానికి పాత్రులం అవగలుగుతాము. శనిదేవుని అనుగ్రహంతో కోటీశ్వరులుగా మారగలుగుతాము. కాబట్టి మర్చిపోకుండా ఈరోజు ratri 12 గంటలలోపు మర్చిపోకుండా upputho ఇలా చేయండి. అలానే కాకికి ఇలా ఆహారాన్ని పెట్టండి. కుక్కకి కూడా పెరుగన్నాన్ని కానీ, మినప రొట్టెను కానీ, లేదా పాలతో కలిపిన అన్నాన్ని కానీ, బ్రెడ్డుని కానీ పెట్టండి. ఇలా కుక్కకి పెట్టడం వల్ల కూడా మన జాతకంలో ఉండే చెడు దోషాలు, గ్రహాల యొక్క చెడు ప్రభావం, గ్రహాల అనుకూలత లేకపోవడం వంటి సమస్యల నుండి విముక్తిని పొందుతాము. అదేవిధంగా ఈరోజు మర్చిపోకుండా సాయంకాలాన లక్ష్మీదేవి పటం ముందు దీపాన్ని వెలిగించండి. గుమ్మాన్ని సాయంత్రం శుభ్రంగా చేసుకోండి. గుమ్మానికి ముందు వైపున అంటే గుమ్మానికి ఎదురుగుండా చెప్పులు వంటివి విడవకూడదు, చెత్తా చెదారాలు పెట్టకూడదు. ఈరోజు గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవటంతో పాటు ఇంటి గుమ్మం ముందు కూడా ఎలాంటి చెత్తా చెదారాలు లేకుండా చూసుకోవాలి. గుమ్మం ముందు ఒక ముగ్గుని పెట్టుకోవాలి. అలానే ఈరోజు మరి దొడ్డుప్పుతో ఏ పరిహారం చేయాలి అంటే ఎంతో ఇష్టమైన అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటిది, పరిహార శాస్త్రపరంగా కూడా ఎంతో ప్రసిద్ధిని చెందినటువంటిది. సముద్రపు ఉప్పు, గల్లుప్పు, రాళ్ల ఉప్పు, దొడ్డుప్పు అని ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటాము. ఈ ఉప్పుకు ధనాన్ని ఆకర్షించి చెడుని తొలగించే గుణం అధికంగా ఉంటుంది. క్షణాలలో మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టే అంత గొప్ప శక్తిని కలిగి ఉంటుంది దొడ్డుప్పు. గాలిలో ఉండే ఎలాంటి చెడునైనా సరే ఇట్టే తొలగిస్తుంది దొడ్డుప్పు. ఎలాంటి దరిద్రాన్ని అయినా ఇట్టే తొలగిస్తుంది. చెడు గాలిని చాలా సులువుగా తొలగిస్తుంది. మన చుట్టూ మన కంటికి కనిపించని దరిద్రాన్ని, నెగటివ్ ఎనర్జీని, నకారాత్మక శక్తిని తొలగించగల శక్తిని కలిగి ఉంటుంది ఉప్పు. ఈరోజు ratri 12 గంటలలోపు చేసే ఈ పరిహారం ఖచ్చితంగా మీ దరిద్రాన్ని రాత్రికి రాత్రే తొలగిస్తుంది. ఒక్క క్షణంలోనే అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. అయితే మరి దొడ్డుప్పుతో ఎలాంటి పరిహారాలు చేసినా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈరోజు ఇల్లు తుడిచే నీటిలో దొడ్డుప్పును వేయాలి. స్నానం చేసుకునే నీటిలో దొడ్డుప్పును వేసుకుని చేయాలి. అదేవిధంగా మన ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అన్న ఇంటి సింహద్వారానికి బయట వైపున ఒక మట్టి ప్రమిదలో నిండుగా ఉప్పుని పోసి ఆ ఉప్పుని ఇంటి సింహద్వారానికి ఎడమ వైపున పెట్టాలి. ఇలా పెడితే ఇంట్లోకి చెడు రాకుండా ఉంటుంది. నిజానికి చెడు రావాలి అన్నా మంచి రావాలి అన్నా ఈ మన సింహద్వారం నుండే వస్తుంది. అందులో amavasya రోజుల్లోనే వస్తుంది. ఈ amavasya రోజుల్లోనే చెడైనా మంచైనా ఇంటి లోపలికి వస్తుంది. చెడుని తొలగించి మంచిని మాత్రమే ఆకర్షించగల శక్తిని కలిగి ఉంటుంది దొడ్డుప్పు. కాబట్టి ఈ దొడ్డుప్పుతో చేసే ఈ పరిహారాలు అనేవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి, అదృష్టాన్ని కలిగింపజేస్తాయి, ఐశ్వర్యవంతులుగా మార్చడానికి అవకాశం ఉంటుంది. ఈ దొడ్డుప్పుతో చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మన జీవితంలో ఐశ్వర్యాన్ని, అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది.
ఇంతకీ మరి దొడ్డుప్పుతో ఎలాంటి పరిహారం చేయాలో తెలుసుకుందాం. ఈరోజు ఉప్పుని తీసుకొని ముఖ్యంగా ఒక ప్లేట్లో బియ్యం వేసి ఒక వెండి లేదా బంగారు కుంచాన్ని తీసుకొని అందులో బంగారు కుంచం అవైలబుల్ అసలు ఉండకపోవచ్చు చాలామందికి. అయితే వెండి లేదా ఇత్తడి కొంచెమైనా పర్వాలేదు. కొంచెం అంటే మనం బియ్యం కొలవడానికి ఉపయోగిస్తూ ఉంటాము. అలాంటి ఒక కుంచాన్ని తీసుకొని ఆ కుంచం నిండుగా బియ్యం పోయాలి. అలానే ఆ కుంచం కింద ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో కూడా బియ్యం పోసి ఆ బియ్యం పైన ఈ నిండుగా నింపిన బియ్యపు కుంచాన్ని ఉంచి ఆ కుంచంలో కొద్దిగా పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, తరువాత కొన్ని చిల్లర నాణాలు అంటే 5 రూపాయలు, 11 రూపాయలు వంటివి చిల్లర నాణాలు, అందులో ఒక ముత్యం, ఒక వక్క, ఒక పోక అంటాం కదా, వక్క తర్వాత ఒక పోక అని ఉంటుంది, అలానే ఒక ఉచ్చెడు పండు, ఇవన్నీ కూడా కొంచెంలో పెడితే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఎప్పటికీ స్థిరంగా ఉంటుంది. అసలు మీ ఇంట్లో ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది ఉండదు. ఇక అలానే ఒక మట్టి పాత్రను తీసుకొని ఆ పాత్రలో నిండుగా ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన 2 మట్టి ప్రమిదలను పెట్టి ఆ ప్రమిదల పైన అంటే ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యిని కానీ లేదా ఎంతో పవిత్రమైనటువంటి విప్ప నూనెను కానీ పోసి ఒక్క దీపాన్ని వెలిగించిన కోటి ఐశ్వర్య దీపాలు వెలిగించినంత పుణ్యం కలుగుతుంది. ఐశ్వర్యం అనేది అధికంగా కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అతి సులువుగా లభిస్తుంది. ఇక అదేవిధంగా ఇలా ఉప్పు దీపాన్ని ఈరోజు లక్ష్మీదేవి పటం ముందు వెలిగించాలి. అలానే ఈరోజు ఒక గాజు గ్లాసుని తీసుకొని ఆ గాజు గ్లాసులో ఉప్పుని పోసి ఆ ఉప్పులో కొద్దిగా గుప్పెడు అంటే ఒక గుప్పెడు ఉప్పుని దొడ్డుప్పుని తీసుకొని ఆ ఉప్పులో కొన్ని మంచి నీటిని పోయాలి. అంటే పరిహారానికే కదా, ఏవైతే ఏమిటి అని చాలామంది ఏ నీటిని పడితే ఆ నీటిని పోస్తూ ఉంటారు. అలా కాకుండా శుభ్రమైన మంచి నీటిని పోయాలి. అలా పోసిన ఉప్పు నీటిలో ఒక నిమ్మకాయను మచ్చలు మరకలు ఏమీ లేకుండా బాగా పండిన పసుపు రంగులో ఉండే ఒక నిమ్మకాయను ఆ నీటిలో వేయండి. అలా వేసినటువంటి నిమ్మకాయను మీ ఇంటి సింహద్వారానికి ఎడమవైపున పెట్టండి. ఇలా ఈ amavasya రోజు మొత్తం కూడా వదిలేయండి. ఇలా వదిలివేయటం వల్ల మన ఇంట్లో ఏ చెడు శక్తి ఉన్నా, మూల మూలన దాగి ఉన్న దుష్టశక్తి, నకారాత్మక శక్తి అయినా తొలగిపోతుంది. ఇలా నకారాత్మక శక్తి సైతం తొలగిపోయి ఇంట్లోకి ఐశ్వర్యం వస్తుంది, లక్ష్మీదేవి వస్తుంది. ముఖ్యంగా amavasya రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. అందుకే అమావాస్యకి ఇంతటి ప్రాముఖ్యత. amavasya రోజుల్లో చేసే పరిహారాలకి కూడా ఇంతే ప్రాముఖ్యత. అందుకే ఈరోజు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, వంటగదిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వంటగదిలో ఉండే గ్యాస్ స్టవ్ని కూడా చాలా పరిశుభ్రంగా పవిత్రంగా ఉంచుకోవాలి. వంట తరువాత పడిన పాల మరకలు, కూర మరకలు వంటివి శుభ్రం చేయాలి. ఇలా పరిశుభ్రంగా ఉంచుకొని ఈ పరిహారాన్ని చేయాలి. ఇక అలానే సాయంత్రం ఇంట్లో తప్పకుండా సాంబ్రాణి ధూపాన్ని కూడా వేయాలి. అలా వేసి ఉప్పు నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే అన్నీ కూడా అదృష్టాలు కలిసి వస్తాయి.
ముఖ్యంగా ఒక మట్టి పాత్రను తీసుకొని అందులో ఒక నిండుగా అంటే ఒక మట్టి పాత్రను తీసుకొని అందులో నిండుగా దొడ్డుప్పుని పోసి ఆ ఉప్పు పైన బిల్వదళాన్ని పెట్టి బిల్వదళం పైన 2 లవంగాలను పెట్టి దానిని మీ పూజ గదిలో ఉత్తర స్థానంలో పెడితే గనక అంతులేని ఐశ్వర్యం, అదృష్టం కలుగుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్ట లభిస్తాయి. బిల్వదళం అంటే పరమశివునికి చాలా ఇష్టం. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శ్రావణ సోమవారంతో కలిసి వచ్చిన పొలాల amavasya అంటే పరమశివునికి లక్ష్మీదేవికి ఇద్దరికీ ఇష్టం. ఇలాంటి అరుదైన తిథులు అసలు రాకపోవచ్చు. మళ్ళీ సంవత్సరం వరకు కూడా ఈ యొక్క శ్రావణ సోమవారంతో కలిసి వచ్చిన amavasya రాకపోవచ్చు. ఎందుకంటే అమావాస్యలు చాలా వస్తూ ఉంటాయి. శ్రావణ మాసం సంవత్సరానికి ఒకసారి వస్తుంది. అందులో కూడా సోమవారంతో amavasya కలిసి రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి ఈ ప్రత్యేకమైన పవిత్రమైన రోజున ఇలాంటి బిల్వదళం upputho ఈ పరిహారం చేస్తే పరమశివుని అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో అపజయాలు అనేవి లేకుండా సుఖశాంతులతో జీవించగలుగుతారు. తెలుసుకున్నారు కదా ఈరోజు upputho ఏ పరిహారం చేయాలి అని. మరి ఈ పరిహారం చేశాక ఆ ఉప్పు నిమ్మకాయ నీటిని ఏం చేయాలి మరియు ఈ ఉప్పు బిల్వదళాన్ని ఏం చేయాలి అనే సందేహం కలుగుతుంది కదా. మీరు ఆ బిల్వదళం, ఉప్పు, నిమ్మకాయ ఇవన్నీ కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో పొయ్యండి. ఉప్పు మరియు నిమ్మకాయ నీళ్లు మరియు బిల్వదళం, లవంగాలు ఇవన్నీ కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో వేస్తే ఇక మీ ఇంట్లో ఉండే మూల మూలన దాగి ఉండే నెగటివ్ ఎనర్జీ, మీ ఇంటికి తగిలిన ఘోర నరదృష్టి, చెడు కన్ను, నరుల ఏడ్పు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఈ నరదృష్టి ఇంటికి సోకినా ఒంటికి సోకినా చాలా భయంకరమైనటువంటి దుష్ప్రభావాలు ఉంటాయి. వీటన్నింటి నుండి బయటపడాలి అంటే మర్చిపోకుండా ఇలా ఈ పరిహారం ఈరోజు రాత్రి 12 గంటలలోపు upputho చేయండి. ఇక మీ జీవితంలో అన్ని అదృష్టాలు ఐశ్వర్యాలే. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.